ముందుగా నేను ఇప్పుడు ఒక వీడియో చూపిస్తాను. ఆ వీడియో చూస్తే మీకు క్లారిటీ వచ్చింది. నిన్న జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు విపరీతంగా ఆయన ఆయన ప్రైజ్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో ఆయనంత గొప్ప వ్యక్తి ప్రపంచంలో ఎవరూ లేదనే విధంగా ఆయన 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 పొగుడుకున్న విధానం చూసి ఎవరైనా కానీ వెంటనే అబ్బబ్బబ్బా సూపర్ ఐదని బిలీవ్ అయితే చేయొద్దు. ఒకసారి పవన్ కళ్యాణ్ గారు ఆ వీడియో మీకు కానీ చేరితే నిజంగా మిమ్మల్ని మీరు నిన్న ఎందుకు ప్రైజ్ చేసుకున్నారో మీకే ఒక క్లారిటీ వచ్చేసిద్ది, అబ్బా ఎందుకు ఇంత పని చేశానా అని.
Patience is waning, is this entertaining? My patience is waning.
మళ్ళీ చూపిస్తాను వీడియో. ఒక పిల్లవాడు వాటర్ ప్యాకెట్ తీసుకుంటాడు, జనసేన కార్యకర్త. ఆ వాటర్ ప్యాకెట్ తీసుకొని ఇట్లా తుంచి ఆ వాటర్ ఫ్లో అయ్యేలాగా ముందు ముందుకు ఇసిరేస్తాడు, అక్కడున్న జనాల మీద వాటర్ అంతా పడిపోవటానికి. ఇది వెంటనే అక్కడ ఉన్న వాళ్ళు వాటర్ మీద పడంగానే లేచి గోల్ చేస్తూ ఉంటారు. ఇది నిన్న పిఠాపురం సభలో జరిగింది. మళ్ళీ చూపిస్తాను వీడియో చూడండి.
Patience is waning, is this entertaining? My patience is waning.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు నిన్న సభ పెట్టి నేను గెలిచేశాను, మనందరం గెలిచేశాము, పూర్తిగా నా గెలుపు అసలు నాదే, నేను ఎంత కష్టాలు పడ్డాను అంత కష్టాలు పడ్డాను, నా అంత గొప్పవాళ్ళు లేడు, అసలు ఎంత బాధలు అనుభవించాను, నేను ఈరోజు గెలిచేశాను ఐదని మాట్లాడుతూ ఉన్నారు. మీరు పూర్తి స్థాయిలో మీరు గెలవలేరు అనడానికి ఇదే ఫస్ట్ ఎగ్జాంపుల్. ముందు మీ ఇంట్లోనే మీరే చక్కబెట్టుకోలేకపోయారు, ఇంక మీరు ప్రపంచాన్ని ఏలేరంటే మీరు ఎలా నమ్ముతున్నారు? రెండు వేల పంతొమ్మిది రెండు సీట్లు ఓడిపోయాక మీ జనసేన పార్టీ కార్యకర్తలతో ఒక మీటింగ్ ఉంది. ఆ మీటింగ్లో స్వయంగా మీరే అంటారు, నేను ఈరోజు ఓడిపోవడానికి కారణం మీరే, మీరు ఇటువంటి గోల గోల చేసి చిల్లర చిల్లర పనులను చేస్తే నేను ఓడిపోవటం నా పరిస్థితి అలా అయిపోయింది ఐదని చెప్పి మీ జన సైనికులను ఉద్దేశించి ఒక మాట మాట్లాడతారు. ఈ నిమిషం కూడా ఆ జన సైనికులు మీ జన సైనికులకు ఆ మాట ఇంకా అర్థం కాల. మీ జన సైనికులు పూర్తి స్థాయిలో ఆ మాట ఇంకా పాటించట్ల. మీ కంట్రోల్నెస్ మీ జన సైనికుల మీద లేదు. Because ఎందుకంటే మిమ్మల్ని వాళ్ళు ఎందుకు అభిమానిస్తున్నారు వాళ్ళకే తెలియదు. సినిమాలు చూసి అభిమానిస్తున్నారా, లేదు వాడు అభిమానిస్తున్నా నేను కూడా అభిమానించాలి, అతను సినిమాలు చూసి అభిమానిస్తున్నా నేను సినిమాలు చూసి అభిమానిస్తున్నాను, లేకపోతే అతను ఎందుకు అభిమానిస్తున్నా నాకు తెలియదు, పవన్ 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 అంటే నేను కూడా పవన్ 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 అనాలేమో, అలా ఆ సైకలాజికల్గా అలా వెళ్ళిపోతున్నారేమో అనిపిస్తుంది నాకు. Because ఎవరైనా కానీ అంత పెద్ద సభలో ఒకరి మీద వాటర్ ఫ్లో అయితే ఆల్రెడీ చెమటలు బట్టి విపరీతంగా చిరాకు చిరాకుగా ఉంటుంది. అటువంటి సభలో ఇట్లా తీసి ఇసిరేసారంటే వాళ్ళు ఏమనుకోవాలి? ఆ వాటర్ ఫ్లోలో పూర్తి స్థాయిలో ఈ అసలే ఉక్కపోతగా ఉంది పరిస్థితి బయట. ఇప్పుడు ఎంత ఇబ్బంది పడతారో అతను గ్రహించారా? ఆ పనిలా చేసేది పవన్ కళ్యాణ్ గారు, మీరు గెలిచేసాము, నాకు ఇరవై ఒకటికి ఇరవై సీట్లు వచ్చేసినాయి, ప్రపంచాన్ని ఏలేశాను, నేను గొప్పగా గొప్పగా ఉండిపోయాను, మన పార్టీ అది సాధించింది ఇది సాధించింది ఐదంటే మీ పార్టీ ఏం సాధించలేదంటే ఫస్ట్ ఎగ్జాంపుల్ మీ కార్యకర్తలు మీ మాట వినట్లా, మీ కార్యకర్తలు మీ మాట వినట్లా, ఇంకా మీరు ఎలా గెలిచారని ఫీల్ అయిపోతారు, మీరు ఎలా గెలిచారని ఫీల్ అయిపోతారు. మీరు ప్రజల్లో నుంచి పూర్తి స్థాయిలో ఇంకా మీకు మీ ఓటింగ్ శాతం ఇది, మీ వెనకాల నడిచే వాళ్ళు ఇల్లు, మీ వెనకాల నడిచే వాళ్ళ బిహేవియర్ ఇలా ఉంటుంది, మీరు పూర్తి స్థాయిలో మీ జనసేన పార్టీకి అధికారం ఇస్తే ఇలా చేస్తారు అని ఇంతవరకు క్లారిటీ లేదు. మీకు అధికారం ఇచ్చిన దగ్గర నుంచి పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికి, జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకోవడానికే మీరు పనిచేస్తున్నారు తప్పితే ఏ క్వశ్చన్ కూడా అంత పెద్ద బాహి భారీ బహిరంగ సభ పెట్టి ఇదిగో నేను అధికారంలోకి వచ్చాక ముప్పై మూడు వేల మంది అమ్మాయిల మీద నా స్పందన ఇది, వాలంటీర్ల మీద నా స్పందన ఇది, సుగాలి ప్రీతి అంశం ఫస్ట్ సాల్వ్ చేయాల్సిన కేసు అది నేను చేసి చూపించాను, నేను పూర్తి స్థాయిలో నేను మాట ఇచ్చాను, నిరుద్యోగులకి పది లక్షల రూపాయలు డబ్బులు ఇస్తాను చేశాను, లేకపోతే చేయబోతున్నాను, వీటి గురించి అసలు స్టేట్మెంట్ లేదు, మేనిఫెస్టో గురించి లేదు, హామీల గురించి లేదు, ఆయన విధానం గురించి లేదు. పూర్తి స్థాయిలో సనాతనం లేకపోతే ఆ హిందీ లేకపోతే పూర్తి స్థాయిలో ఒకరిని ద్వేషించే మాటలు, రెచ్చగొట్టే ప్రసంగాలు, వీటి గురించి తప్పితే నిన్నంత పెద్ద సభలో ఎక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం నా పార్టీ ఇది చేసింది అని చెప్పుకోవడానికి మీ చేతులు రాలా. తెలంగాణలో ఎనిమిది సీట్లు ఓడిపోయారు చూడండి, డిజాస్టర్, అది గుర్తులేదు మీకు. రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ రెండు సీట్లు ఓడిపోయానని చెప్పి బహిరంగంగా మాత్రం ఎవరు మాట్లాడలేకపోయారు. అంటే మీరు ఓటమిని తీసుకోలేకపోతున్నారు, గెలుపును మాత్రం నాదే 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 అని చెప్పి విర్రవీగుతా ఉన్నట్టు కనపడతా ఉంది, అహంకారం ఎక్కువైనట్టు కనపడతా ఉంది. పవన్ కళ్యాణ్ గారు, మీ కార్యకర్తల్లోనే మీ మీరు మాట పూర్తి స్థాయిలో పాటించట్లా. ఇంకా ప్రజలకు మీరు ఎవరికో నేషనల్ వైడ్ పాలిటిక్స్లో సనాతనాన్ని లేకపోతే హిందీని అయి అని పెద్ద పెద్ద డైలాగులు చెబుతున్నారు. ఇంకా జనాలు ఏం పాటిస్తారు, జనాలు ఏం నమ్ముతారు? నా మాటనే పదకొండు సీట్లు వచ్చింది నూట యాభై ఒకటి అన్నారే, మీ మాట అక్కడ చెల్లుబాటు కాలేదు కదా, మీ మాట అక్కడ చెల్లుబాటు కాలేదు కదా పవన్ కళ్యాణ్ గారు. మీ మాటను నమ్మినట్టప్పుడు పూర్తిగా మీరు రెచ్చగొట్టే ప్రసంగాలు చేసుకుంటూ కుల రాజకీయాలు మత రాజకీయాలు ఇవి చేసుకుంటూ మీ మీ రాజకీయ పబ్బాన్ని కడుక్కుంటున్నారు. మీది ఏ ఒక్క సిద్ధాంతాన్ని కూడా మీ పార్టీ సిద్ధాంతాలు అమలు చేసే విధంగా మీరు వెళ్ళకపోయారు. ఇప్పటికి కూడా మీరు మీ పార్టీ ఒక ఫెయిల్యూర్. రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో మీరు సింగిల్గా పోటీ చేసి ఇదిగో నా ఓట్ బ్యాంక్ ఇది, నా కష్టం ఇది, నేను ఇన్నాళ్ళు నించున్నాను, నేను సాధించాను, ఇరవై ఐదేళ్ళ భవిష్యత్తు ఇస్తానని మాట ఇచ్చాను, నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాను అనే స్టేట్మెంట్ మీ దగ్గర నుంచి ఇప్పటి వరకు రాలా. ఇంకెందుకు ఇంకా ఉపయోగం ఏముంది ఇంకా?